ప్రకాశం జిల్లా ఒంగోలులో ఏసీబీ ట్రాప్ లో ఇద్దరు మలేరియా శాఖ అధికారులు పట్టుబడ్డారు ఏసీబీ డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపిన వివరాల మేరకు దోర్నాలలో మల్టీ పర్పస్ హెల్త్ వర్కర్ గా పనిచేసిన ఇస్రాయెల్ తనకు రావాల్సిన రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి సంబంధించి విఆర్సీ ఎరియర్స్ పదహారు లక్షల రూపాయల ఎనభై ఒక్క వేల నూట మూడు రూపాయలు పెండింగ్ లో ఉండటంతో జిల్లా మలేరియా అధికారి జ్ఞానేశ్వర్ ను సంప్రదించాడు సదరు జ్ఞానేశ్వరి అరియర్స్ బిల్లులో ఇరవై ఐదు శాతం లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు లంచం ఇష్టం లేని ఇ్రాయెల్ హైకోర్టును ఆశ్రయించగా బిల్లులు క్లియర్ చేయమని రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఉత్తర్వులు ఇచ్చింది దీంతో తీవ్ర అసంతృప్తికి గురైన జిల్లా మలేరియా శాఖ అధికారి బిల్లులైతే పాస్ చేస్తా కానీ నాకు ఇవ్వాల్సిన ఇరవై ఐదు పర్సెంట్ ఇవ్వాల్సిందే అని పట్టుబట్టారు దిక్కుతోసిన స్థితిలో బాధితుడు ఏసీబీకి ఫిర్యాదు చేశారు లంచం డబ్బులు తీసుకురావటానికి అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ శ్రీనివాసరావును జిల్లా అధికారి జ్ఞానేశ్వర్ పంపించారు దీనికి సంబంధించి లక్ష నలభై వేల రూపాయలు లంచం తీసుకుంటుంది ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండిగా ఇరువురు అధికారులను అదుపులోకి తీసుకుని కెమికల్ టెస్ట్ నిర్వహించారు లంచంగా తీసుకున్న నగదును స్వాధీనం చేసుకున్నారు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండిగా దొరికిపోయిన జిల్లా మలేరియా అధికారి జ్ఞానేశ్వరి అసిస్టెంట్ మలేరియా అధికారి శ్రీనివాసరావును అరెస్ట్ చేశామని ఇద్దరు నిందితులను బుధవారం నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరు పరుస్తామని ఏసిబి డిఎస్పీ శ్రీనివాసరావు మీడియాకు తెలియజేశారు ఇజ్రాయెల్ అని చెప్పేసి మల్టీ మల్టీపర్పస్ హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తున్నారు ఆయనకి రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఒకటి సీరియస్ పెండింగ్ ఉండడం వలన ఆ పెండింగ్ బిల్స్ శాంక్షన్ చేయమని చెప్పేసి మన డిఎంఓ జ్ఞానేశ్రీ గారిని కలవడం జరిగింది జ్ఞానేశ్రీ గారు ఆ బిల్లు శాంక్షన్ చేయాలంటే నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ బిల్ అమౌంట్లో ఇవ్వాలన్నారు బిల్లు అమౌంట్ వచ్చి సిక్స్టీన్ ల్యాక్స్ ఎయిటీ సిక్స్ థౌజండ్ వన్ జీరో త్రీ రూపీస్ అనమాట టోటల్గా అంటే పదహారు లక్షల తొంభై మూడు వేల నూట మూడు రూపాయలు దానిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిమాండ్ చేశారు డిమాండ్ చేస్తే ఈయన దాని మీద ఇతనికి నచ్చగా డబ్బులు ఇవ్వటం లంచం ఇవ్వటం ఇష్టం లేక ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారికి అప్రోచ్ అయ్యి దానిలో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశారు ఆ రిట్ పిటిషన్లో ఈయన రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ ఏరియాస్ ఇప్పిస్తూ నాకు ఎలిజిబుల్టీ ఉన్న ప్రమోషన్ కూడా ఇప్పించవలసిందిగా కోరుతూ రిట్ పిటిషన్ ఫైల్ చేయడంతో దానికి ఉన్న రెస్పాండెన్స్ రో ఈ రీజనల్ డైరెక్టర్ గారు ఇమీడియట్గా డిఎంఓ జ్ఞానశ్రీ గారికి కాంటాక్ట్ చేసి మీరు వాళ్ళకి బిల్స్ ఎందుకు శాంక్షన్ చేయలేదు రీజన్స్ చెప్పమని చెప్పి ఒక మెమో ఇవ్వడం జరిగింది ఆ మెమో మీద ఆ కౌంటర్ ఫైల్ చేయడానికి వాళ్ళు తర్వాత వాళ్ళు కౌంటర్ ఫైల్ చేయడానికి దాని అఫిడవిట్ కూడా దానికి కావాల్సిన పేరవైజ్ రిమార్క్స్ అడిగారు ఈ లోపల ఈ మేడం ఏం చేస్తారంటే అతను పిలిపించేసి మరి ఇంకా బిల్లు నాకు లంచం సంగతి ఏమిటి తెలిసలేదు దాని గురించి ఏంటి అని అడిగితే ఇతను సైలెంట్గా ఉన్నాడు సరే ఓకే ఇప్పుడు నేను బిల్లు అయితే పాస్ చేస్తాను బిల్లు పాస్ చేసిన తర్వాత నీకు అకౌంట్లో నీ అమౌంట్ పడిన తర్వాత మాకు మళ్ళీ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది ఈ నేపథ్యంలో ఈ నెల పదవ తారీఖు అతనికి ఈ పదహారు లక్షల ఎనభై మూడు వేల ఎనభై ఆరు వేల నూట మూడు రూపాయలు అతనికి అతని అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరిగింది క్రెడిట్ అయిన తర్వాత అతన్ని మళ్ళీ ఈవిడ ఇరవై నాలుగు ఈ నెల నెల ఇరవై నాలుగు సారీ ఈ నెల ఇరవై నాలుగు తారీఖు ఇక్కడ మీటింగ్ వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడి నువ్వు మా ఇంటి దగ్గర అని ఫస్ట్ అతనికి చెప్తుంది అతనితో పాటు అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ సేన గారు అని చెప్పున్నారు ఆయన కూడా తోడు తీసుకుని వస్తారు వారు వచ్చిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత అసిస్టెంట్ మలేరియా ఆఫీస్ గారికి డిఎంఓ జ్ఞానశ్రీ గారు ఫోన్ చేసి నువ్వు ఇంటి వద్ద కాదు నాకు వర్మాస్ హోటల్ ఉంది అక్కడ కలవండి అని చెప్పంటారు సో వర్మాస్ హోటల్ దగ్గర వీళ్ళు వెయిట్ చేస్తుండగా మేడం గారు వస్తారు ఈ ముగ్గురు లోపల కూర్చొని హోటల్లో కూర్చొని మాట్లాడటం జరుగుతుంది ఆ మాట్లాడిన నేపథ్యంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనగా ఫోర్ ల్యాక్స్ ఈవిడ డిమాండ్ చేస్తుంది ఈ ఫోర్ ల్యాక్స్ అతను నేను అంత డబ్బు ఇచ్చుకోలేని కష్టం అని చెప్పంటే దాన్ని వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్కి ఫిక్స్ అవుతుంది అన్నమాట అయితే ఈ నేపథ్యంలో ఈ సంభాషణ జరిగే సందర్భంలో ఆవిడ తన యొక్క లంచం డబ్బుల్ని చెక్కు రూపంలో ఇవ్వమని చెప్పి అతను డైరీలో చెక్కుంటే ఆ చెక్కుని ఆ చెక్ రాసి మంచి పడిగ అవడం జరిగింది అలాగే అతను ఏమన్నా అంటే ఈ చెక్ పనిచేయట్లేదు బౌన్స్ అయిపోయింది చెక్ బుక్ ఓల్డ్ అయింది కాబట్టి పనిచేయదని చెప్పన్నారు కొత్త చెక్ బుక్ తీసుకోవాలని చెప్పి అన్నాడు తర్వాత ఆవిడ ఏం చేసిందంటే చెక్ బుక్ చేయకపోతే నాకు ఏటీఎం ద్వారా డబ్బులు అన్నా ఇవ్వండి అని చెప్పి అడిగింది అది కాదనేప్పటికీ మళ్ళీ నెక్స్ట్ డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా అదర్వైజ్ ఫోన్పే ద్వారా కానీ పే పేటిఎం ద్వారా కానీ నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది సో అది అతనికి అదంతా ట్రాన్సాక్షన్ అయిపోయిన తర్వాత ఇరవై ఐదో తారీఖు మాకు అతను లంచ్ ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి ఏసీ బోర్డును అప్రోచ్ అయ్యి అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దానిలో అంశాలన్నీ మేము కూలంకషంగా విచారణ చేసుకొని మేము ఈరోజు ఎఫ్ఐఆర్కి నమోదు చేసుకొని మేము ఇక్కడికి ట్రాప్ నిమిత్తం వచ్చాం ట్రాప్ నిమిత్తం వచ్చినప్పుడు ఆమె కాంటాక్ట్ చేస్తే ఆమె ఏం చేసిందంటే జ్ఞానశ్రీ గారు మన ఏమో అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ సేన గారిని ఆ డబ్బులు కలెక్ట్ చేయడానికి పంపించింది ఆయన వచ్చేసి ఈ కంప్లైంట్ ఫిర్యాదు వద్ద ఇజ్రాయల్ గారి దగ్గర లక్ష నలభై వేల రూపాయలు సూపర్ మార్కెట్ వద్ద తీసుకుంటుంటే మన ఏసీ వాళ్ళు ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది తర్వాత అక్కడే మీరు అంతా చూశారు మన కెమికల్ టెస్ట్ కండక్ట్ చేయడం ఆ ఈడీడ్ పాజిటి వచ్చింది దాని మీద ఆమెను కూడా ఆఫీస్ ఉన్న ఈ డిఎంఓ మరి డిస్టిక్ మలేరియా ఆఫీసర్ జ్ఞానశ్రీ గారిని కూడా మేము అదుపులో తీసుకోవడం జరిగింది తర్వాత దీనికి సంబంధించిన ఫైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది డిఎంఓ శ్రీ శ్రీమతి జ్ఞానేశ్వర్ గారిని అలానే ఆమెకి లంచం విషయంలో సహాయకారిగా ఉన్న అసిస్టెంట్ మలేరియా ఆఫీసరు శ్రీ గారిని ఈరోజు అరెస్ట్ చేసి రేపు నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరుసాం తర్వాత ప్రజలందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే మేము ఎవరైతే లంచాలు అడుగుతారో వారి గురించి మీరు వన్ డబుల్ ఫోర్ డబుల్ జీరో యూజ్ చేసుకొని వన్ డబల్ ఫోర్ డబుల్ జీరో చేస్తే మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంటాయి మీరు దాని గురించి భయపడాల్సిన లేదు నిర్బంధం చేసుకోవచ్చు అది వేరే వాళ్ళకి ఎవరికి తెలియదు దానివల్ల మేము ఈ కరెక్ట్ ఆఫిషర్స్ మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రజలు కోఆపరేట్ చేయాలని చెప్పి మేము అప్పీల్ చేసుకుంటాం